నాయన, ఈ గ్రామ ప్రజలందరూ నీ వాక్యాన్ని వినడానికి తండ్రి సిద్ధపడే మనస్సును వారికి దయచేయమని వేడుకొనుచున్నాను.
ఆ దేవుని పని నీవు చెయ్యాలని రాత్రి పగలు దేవుడే చేసెనని, ఆ దేవుని పని నీవు చెయ్యాలని ప్రభువును ప్రకటించి
మీరు ప్రపంచమంతా చుట్టి సృష్టి మొత్తానికి సువార్త తెలియచేయండి.
మా గమ్యం సువార్త ప్రకటనే జన్మ హక్కని పయనం ప్రతి నిమిషం ఉన్నవాడే మాకు తండ్రని లోకమే కాదన్నా బాధలే బంధాలుగా ఆశలే ఎన్నున్నా ప్రభు చిత్తం మా ధ్యేయముగా తెగించి బ్రతుకులు కావాలి, తెగింపుతో బ్రతుకులు మారాలి.
పాపిని రక్షించి, ప్రభువును ప్రకటించి పాపిని రక్షించి పరలోకం చేర్చాలని, పరలోకం చేర్చాలని.
ఇదే తథ్యం సదా నిత్యం క్రీస్తు.
ప్రజలకు రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున ఈ సాయంకాల సమయంలో మా హృదయపూర్వకమైన వందనములు తెలియచేస్తున్నాం. ప్రియులరా, ఈ సాయంకాల సమయంలో మీ మధ్యకి ఇలా రావడానికి గల కారణం కొన్ని ఉన్నతమైన విషయాలను మీ అందరికీ తెలియచెప్పాలి అని, మీ అందరినీ కూడా ఆలోచింప చేయాలి అని మీ మధ్య నిలబడాం. ప్రియులరా, మరి ఏ విధమైన అభిప్రాయానికి మీరు గురి కాకుండా కొన్ని నిమిషాలు విలువైన సంగతులను మీరందరూ కూడా జాగ్రత్తగా వినాలి అని ప్రభు పేరట మనవి చేస్తున్నాం. ప్రియులరా, ఈ భూమి మీద 84 లక్షల జీవరాశులు ఉన్నాయండి. గాల్లో ఎగిరేవి కానీ, నీటిలో ఉండేవి కానీ, నేల మీద బ్రతికేవి కానీ 84 లక్షల జీవరాశులు ఉన్నాయండి. ఈ 84 లక్షల జీవరాశుల కంటే అతి ఉన్నతమైన వాడు, అతి శ్రేష్టమైన వాడు మనిషి అని మనం గ్రహించాలి. మనిషి ఎంత గొప్పవాడు అంటేనండి, ఈ మానవ జన్మ ఎంత గొప్పది అంటేనండి, ఈ ప్రపంచంలో ఈ మానవ జన్మకున్న విలువ మరి ఏ జీవికి లేదని చెప్పటంలో ఏ విధమైన సందేహం లేదు. మనలాగా మాట్లాడడం కానీ, మనలాగా ఆలోచించటం కానీ, మనలాగా జీవించటం కానీ, ఈ 84 లక్షల జీవరాశులలో ఏ జీవరాశికి కూడా మనిషి అంతటి గొప్ప భాగ్యాన్ని దేవుడు ఇవ్వలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, కేవలం మనిషికి మాత్రమే ఈ అద్భుతమైన జీవితం, ఈ సుందరమైన జీవితం, ఈ అందమైన జీవితం, ఈ విలాసవంతమైన జీవితం మనిషికి మాత్రమే దేవుడు అనుగ్రహించాడు. ఎందుకు మనిషికి ఎంత చక్కటి జీవితాన్ని ఇచ్చాడు అని మీరు ఒక్కసారి ఆలోచిస్తేనండి, మనిషి దేవుని పోలికటండి. మనిషి దేవుడు సృష్టించాడటండి. అందుకే వేద గ్రంథమైనటువంటి బైబిల్ చెబుతుంది, నేను మిమ్మల్ని కన్నాను అని దేవుడు చెబుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అందుకే ఈరోజు ఈ భూమి మీద మనిషి బ్రతకడానికి అవసరమైనవన్నీ కూడా దేవుడు ఈ సృష్టిలో పెట్టాడనమాట అండి. గాలి, నీరు, ఆహారం, ఈ భూమి నుండి వచ్చే పంటలు, ఇవన్నీ కూడా మనుషులందరి కొరకు కూడా దేవుడే ఏర్పాటు చేశాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందుకు దేవుడు ఈ సృష్టిని ఇంత చక్కగా చేశాడో తెలుసండి? ఈ సృష్టిలో ఉన్నవన్నీ మనం అనుభవిస్తూ మనం దేవుని కొరకు బ్రతకాలి అని ఈ సృష్టిని చేశారు. అవునా కదా? మీరే ఆలోచించండి. ప్రకృతిని అంతటినీ కూడా ఆలోచిస్తే ప్రకృతిలో ఉన్న ప్రతి పదార్థము, ప్రతి వస్తువు, ప్రతి పండు, ప్రతి కాయగూర, ప్రతి ఆకుకూర అన్నీ కూడా మనకేనండి. ఏమండి, ఎన్నో గేదెలు ఉన్నాయి, ఎన్నో ఆవులు ఉన్నాయి, ఎన్నో మేకలున్నాయి, ఎన్నో రొయ్యలు, ఇవన్నీ కూడా మనుషులందరికీ ఆహారంగా పుట్టించాడండి. ఇవన్నీ దేవుడు చేయటంలో ఉద్దేశం ఏంటో తెలుసండి? మనం అందరం కూడా దేవుని కొరకు బ్రతకాలి, దేవునిని సేవించాలి, ఆ దేవుని కొరకు మన జీవితాన్ని అర్పించాలి అని ఆయన మనకి ఎంత చక్కటి జీవితాన్ని ఇచ్చాడు ప్రియమైన దేవుని పిల్లలారా. కానీ మనుషులు ఏం చేస్తున్నారో తెలుసండి? వ్యర్థంగా బ్రతుకుతున్నారు.
క్రీస్తు ప్రేమ నుండి ఎడబాపున ప్రాణం మానం ఏదైనా క్రీస్తు కొరకే తృణప్రాయంగా, ఖడ్గద్వారాలే ముందున్నా పాపి మార్పు తమ ధ్యేయంగా. తెగింపుగా బ్రతుకులు మారాలి, తెగింపుతో పాపిని మార్చాలి. ఇదే తథ్యం సదా నిత్యం క్రీస్తు కర్పించు జీవితం. తదా ఫలితం నిత్య జీవం, క్రీస్తుతో నుండు శాశ్వతం గమనం మా గమ్యం.
గాలి, నీరు, ఆహారం అన్నీ అందించి దేవుడు బ్రతికిస్తుంటే దేవుణ్ణి మర్చిపోయి, ఆ దేవుని కష్టాన్ని మర్చిపోయి ప్రతి ఒక్కరు కూడా తనకు తాను నచ్చినట్టుగా బ్రతుకుతున్న తరుణంలో దేవాదైన దేవుడు, సృష్టికర్తమైన దేవుడు మర్చిపోయినటువంటి మనుషులందరి కోసం దేవుడిని గుర్తు చేయడానికి 2000 సంవత్సరాల క్రితం ప్రభువుని యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. ప్రియమైన దేవుని వారు.
తెగింపుతో బ్రతుకులు మారాలి, ఇదే తథ్యం సదా నిత్యం క్రీస్తు కర్పించు జీవితం. తదా ఫలితం నిత్య జీవం, క్రీస్తుతో నుండు శాశ్వతం గమనం మా గమ్యం. గమనం మా గమ్యం. సువార్త ప్రకటనే జన్మ హక్కని పయనం ప్రతి నిమిషం ఉన్నవాడే మాకు తండ్రని.